అరే రే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
చింటుగా, బాబా జ్ఞాన కలశాన్ని ఎవరికిచ్చారో తెలుసా? మాతలకు, కన్యలకు. ప్రపంచంలో వారు ఏ ఆత్మలనైతే నిరాశ చెందిన వారని, పేదవాళ్ళని భావిస్తారో, వీళ్లకు అసంభవమని భావిస్తారో అలాంటి కన్యలను, మాతలను బాబా ఇప్పుడు అధికారులుగా చేస్తూ ఉన్నారా. యజ్ఞమాతగా జగదంబను చేశారు. వాళ్ళు కూడా పేద కన్య కదా. రే చింటుగా, పేద కన్య అయిన జగదంబను బాబా ధనదేవి లక్ష్మిగా చేస్తారు.
అవునా అన్నా, ధనదేవి లక్ష్మిగా అయ్యేది జగదంబనా? తండ్రి పేదవాళ్ళని కూడా అధికారులుగా చేస్తారా? జగదాంబను లక్ష్మిగా చేశారా? అన్నా, పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా మరి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే గుడికి వెళ్ళి మాకు అది కావాలి, ఇది కావాలి, మాకు ఇల్లు కావాలి, కాంప్లెక్స్లు కట్టాలి, మాకు డబ్బు కావాలి అని లక్ష్మి దగ్గరికి పోయి అన్ని డబ్బులు అడుగుతారు కదా, అన్ని కావాలి ఇవి కావాలి అని అడుగుతారు కదా. ఆ లక్ష్మీదేవి మన జగదాంబనా? అలా చేసింది కూడా బాబానేనా?
అవునరా చింటుగా, అందుకే మన తండ్రి మనల్నందరినీ సంపన్నంగా సంపూర్ణంగా చేయడానికి, వ్యాపారం చేయడానికి వచ్చారు.
బాబా మనతో వ్యాపారం చేస్తారా? ఇంతకు ఏం వ్యాపారం అన్నా?
రే చింటుగా, బాబా మనతో నాలుగు రకాల వ్యాపారాలను చేస్తారు. ధనము, మనస్సు, తనువు, శ్రేష్ఠ సంబంధాల యొక్క వ్యాపారాన్ని చేస్తారు.
అన్నా, ఇదేం వ్యాపారం అన్నా, వెరైటీగా ఉంది. నేనేమో బియ్యం వ్యాపారం విన్నాను, చాక్లెట్లు, బిస్కెట్లు, బ్రెడ్డు అవన్నీ వ్యాపారాలు విన్నాను. మరి ఇదేమో చాలా విచిత్రంగా ఉందే. బాబా వీటితో ఎలా వ్యాపారం చేస్తారన్నా?
రే చింటుగా, మన తండ్రితో మనం ఇప్పుడు ఈ నాలుగు రకాల వ్యాపారాన్ని చెయ్యాలి. అప్పుడే మనకు తనువు సదా ఆరోగ్యంగా ఉంటుంది, మనసు సంతోషంగా ఉంటుంది, ధనము నిండుగా ఉంటుంది, అలాగే మన సంబంధాల్లో నిస్వార్థ స్నేహం ఉంటుందిరా.
అవునా అన్నా, ఈ వ్యాపారంలో ఆరోగ్యంగా, సంతోషంగా, ధనవంతులుగా, అంతేకాకుండా మన సంబంధాలలో నిస్వార్థ స్నేహం కూడా దొరుకుతుందా? అన్నా, షాప్లో ఏదైనా కొంటే గ్యారంటీ ఇస్తారు, అలా ఇక్కడ కూడా గ్యారంటీ ఇస్తారా? నేను కొన్నాను కొత్తగా ఒక వాచ్, దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారన్నా గ్యారంటీ.
రే చింటుగా, మన తండ్రితో చేస్తున్న ఈ వ్యాపారంలో మన తండ్రి మనకు ప్రాప్తిని ఎన్నో జన్మలకి ఇస్తారా, ఎన్నో జన్మలకి గ్యారెంటీరా. నీ వాచ్కైతే ఐదు సంవత్సరాలే గ్యారెంటీ ఇచ్చారా, కానీ మన తండ్రి మనకు ఎన్నో జన్మలకు గ్యారెంటీ ఇస్తున్నారు.
వామ్మో, ఎన్నో జన్మలకా? ఇక్కడైతే నా వాచ్కి ఐదు సంవత్సరాలే గ్యారెంటీ ఇచ్చారన్నా, కానీ బాబా జన్మలకిస్తున్నారు. ఇంతకు ఎన్ని జన్మలకిస్తున్నారన్నా?
రే చింటుగా, ఇక్కడ ప్రాప్తి అనేక జన్మలకి, గ్యారంటీ అనేక జన్మలకి. అంతేకాకుండా ఒకటి కూడా కొంచెమైనా తక్కువ కాదు. ప్రజలకు ప్రజలుగా అయినా సరే వాళ్ళకు కూడా లాస్ట్ జన్మ వరకు, అంటే త్రేత అంతిమం దాకా ఈ నాలుగు ఉంటాయిరా. ఇరవై ఒక్క జన్మల వరకు ఏం కొరత ఉండదు.
అమ్మో, ఇరవై ఒక్క జన్మలకా? వింటేనే దిమ్మ తిరుగుతోంది కదన్నా. ఇదేం విచిత్రమైన వ్యాపారమన్నా? ఇంతవరకు ఎప్పుడూ ఎవ్వరూ చేయలేదు. మళ్ళీ నేను ఎక్కడ చూడను లేదు, ఎక్కడ విన్నూ లేదు. ఈ ఒక్క జన్మలో తండ్రితో వ్యాపారం చేస్తే మనం అనేక జన్మలో సంపన్నంగా అయిపోవచ్చా? ఇంతకు ఈ వ్యాపారం ఎట్లా చేయాలన్నా? నేను కూడా చేయొచ్చా?
రే చింటుగా, ఈ వ్యాపారం చాలా సింపుల్ రా. ఒక్క బాబా అన్న శబ్దాన్ని తెలుసుకుంటే చాలు. ఇదే వ్యాపారం విధానం. వ్యాపారము అందరూ చేయొచ్చు, అందరూ చేస్తూ ఉన్నారు. కాకపోతే అన్ని విషయాల్లో నంబర్ వారుగా ఉన్నారు. మన తండ్రి దగ్గర చాలా ఎక్కువ ఖజానా ఉందిరా. అందుకే ఈ ప్రపంచంలో అందరూ కూడా మన తండ్రితో వ్యాపారం చేసినా కూడా అది ఖాళీ కాదు. అంతేకాదురా, మన తండ్రి మనకు ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని కూడా తెలిపిస్తారు. జ్ఞానాన్ని తెలిపించి మనల్ని త్రికాలదర్శులుగా చేస్తారు, మాస్టర్ సర్వశక్తివంతులుగా చేస్తారు. ఇవి మన బిరుదులు. బాబా మనకు త్రికాలదర్శి, మాస్టర్ సర్వశక్తివాన్ అన్న బిరుదులు ఇచ్చారా.
అన్నా, అట్లయితే ఈ ప్రపంచంలో ఉన్న నంబర్ వన్ ధనవంతుల దగ్గర ఉన్న ధనం కన్నా త్రేతాయుగంలో వచ్చే లాస్ట్ ప్రజల దగ్గర కూడా ఎక్కువ ధనం ఉంటుంది కదా?
అవునరా, త్రేతాయుగంలో లాస్ట్లో వచ్చే ప్రజల దగ్గర ఇప్పుడున్న ధనవంతుల దగ్గరున్న ధనం కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వ్యాపారం ఎంత సింపుల్లో చూడు. హృదయపూర్వకంగా మనము బాబా అంటే చాలు, ఈ వ్యాపారం జరిగినట్లే. చూడరా, ఒక్క సెకండ్లో వ్యాపారం జరిగిపోతుంది. చింటుగా, ఫస్ట్ నెంబర్ మాలలోకి రావాలంటే మనము ఖజానాలను మననం చేసే వాళ్ళగా అవ్వాలి. లేదంటే రెండో నెంబర్ వాళ్ళగా అయిపోతాము. అంటే ఊరికే వర్ణించే వాళ్ళు. మననం చేస్తూ ఉంటే మనన శక్తి ద్వారా జ్ఞానధనం కూడా చాలా ఎక్కువ అవుతూ పోతుంది. మన తండ్రి మనకు ఎన్ని శక్తులను, గుణాలను, జ్ఞానాన్ని ఖజానా రూపంలో ఇచ్చారు కదా. వీటన్నింటినీ మనము కర్మలోకి తీసుకురావాలి, సమయానికి ఉపయోగించాలి. అప్పుడే మన ఖజానాలు పెరుగుతా వెళ్తాయి. ఎవరు సెకండ్లో పరిశీలన చేసి నిర్ణయాన్ని తీసుకుంటారో వాళ్ళే శక్తిశాలుగా అవుతారు. అందుకే చింటుగా, సంగం యుగంలో ప్రతి ఒక్క కర్మను కళలాగా నైపుణ్యంతో చేయాలి. అప్పుడే పదహారు కళా సంపన్నంగా అవుతాము. సరేరా చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నయ్య.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అందరికీ కూడా ఓం శాంతి.